తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లయితే తెలుస్తోంది. దానికి సంబంధించి మంత్రి పార్థసారథి నిన్న మాట్లాడారు. హైడ్రా తరహా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో కూడా రావాల్సిన అవసరం ఉందని. సో అదేవిధంగా ఈ నెల 20 నుంచి 26 వరకు ఇంటింటికి ఎమ్మెల్యేల కార్యక్రమం, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటై 100 రోజుల పాలన పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఇంటింటికి ఎమ్మెల్యేల కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఉన్నారు. సో ఇది ఒక అంశమైతే మరొక దిగ్భ్రాంతిని కలిగించేటువంటి అంశంగా చూడొచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే హిందువులందరికీ కూడా మొట్టమొదట దర్శించుకునే దేవుడు తిరుమల వెంకటేశ్వర స్వామి. సో ఎంతోమంది ఇంటికి ఇలవేల్పుగా ఉన్నటువంటి దేవుడు తిరుమల వెంకటేశ్వర స్వామి. సో కలియుగ ప్రత్యక్ష దైవంగా ఆయన కొలుస్తారు. సో ఖచ్చితంగా ప్రతి హిందువు కూడా సంవత్సరంలో ఒక రోజైనా సరే ఆ తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలి అనేటువంటి దాని మీద తహతహలాడుతూ ఉంటారు. సో అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం మీద వస్తున్నటువంటి ఏవైతే ఆరోపణలు ఉన్నాయో సో వాటిని అవి పెద్ద ఎత్తున ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని మరి అపచారం చేశారని చెప్పేసి మాట్లాడారు. నెయ్యికి బదులు జంతువుల నూనె కలిసిందంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు కాస్త తెలుగు రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నటువంటి భక్తులందరికీ కూడా ఆందోళన కలిగించేటువంటి అంశంగా చూడొచ్చు. సో మొత్తానికి నిన్నైతే మరి ఎవరైతే గతంలో టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేశారో వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయ్, సో కుటుంబంతో సహా మేము ప్రమాణం చేస్తాము, భగవంతుడి మీద ప్రమాణం చేస్తాము, భగవంతుడికి వాడేటువంటి ప్రసాదంలో అలాంటి కార్యక్రమాలు మేము చేశాము అనేటువంటి మా మీద నింద వేయటం అనేది ఈ ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి కరెక్ట్ కాదు. భగవంతుడికి సంబంధించి ఈ విధమైన వ్యాఖ్యలు చేయొద్దు దయచేసి అంటూ కొంత బాధ తప్త హృదయంతో అయితే నిన్నైతే మీడియా ముందు చెప్పారు. సో ఏది ఏమైనప్పుడు కూడా శ్రీవారి లడ్డు ప్రసాద వివాదం ఏదైతే ఉందో ఇది కాస్త ఆందోళన కలిగించేటువంటి అంశంగా అయితే చూడాల్సిన అవసరం ఉంది. సో మరి ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం కారుమూరి వెంకటరెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా భానుప్రకాష్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ టీటీడీ బోర్డు మెంబర్ మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఆనం వెంకటరమణారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర అధికార ప్రతినిధి, మరికొద్దిసేపట్లో వారు కూడా మనతోటి జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా భానుప్రకాష్ రెడ్డి గారితో మాట్లాడదాం. మాజీ టీటీడీ బోర్డు మెంబర్, అదేవిధంగా సీనియర్ నేత, భారతీయ జనతా పార్టీ. భానుప్రకాష్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి.
సో ప్రధానమైనటువంటి అంశం, ఆందోళన కలిగించేటువంటి అంశం తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదం ఆ ప్రసాదంలో నెయ్యికి బదులు ఆ జంతువుల నూనె, జంతువుల ఆ నూనె కలిసింది అని చెప్పేసి, కొవ్వు కలిసిందని చెప్పేసి రకరకాల వదంతులు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో నిన్న ముఖ్యమంత్రి గారు కూడా లడ్డూ ప్రసాదం అపచారానికి గురైందని చెప్పేసి అన్నారు. ఏమంటారు?
మీకు ప్యానల్ పెద్దలందరికీ నమస్కారాలు. వదంతులు కాదండి, వాస్తవాలు. NDDB, National Dairy Development Board, ఇది ఒక అటానమస్ బాడీ. ఇది చంద్రబాబు నాయుడు గారి కంపెనీనో, హెరిటేజ్ కంపెనీనో, లేకపోతే భానుప్రకాష్ రెడ్డి నా కంపెనీనో కాదు. NDDB ఇది ఇచ్చినటువంటి రిపోర్టు క్లియర్ కట్ గా మీరు కానీ కొద్దిగా కానీ జూమ్ చేయగలిగితే నేను అదే మీ దగ్గర కూడా ఉంటుంది.
యా షూర్.
ఈ ఫిష్ ఆయిల్, ఈ బీఫ్ కంటెంట్ ఇవన్నీ దీంట్లో ఉన్నాయని చెప్పి వాళ్ళ రిపోర్ట్ అండి.
అవును.
ఇది చాలదా అండి? గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి సమయ పరిపాలనలో ఒక హిందూ వ్యతిరేక ముఖ్యమంత్రి, ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రాజ్యం ఏలిందండి. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఒక 2 నిమిషాలు మీకు ఉదాహరణ చెప్తాను.
యా.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత టీటీడీ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా 81 మంది సభ్యులతో టీటీడీ బోర్డుని నామినేట్ చేశాడు. దాని మీద నేను హైకోర్టుకి వెళ్తే 52 మెంబర్స్ ని అబేయన్స్ లో పెట్టింది, 52 మెంబర్స్ ని. అదైన తర్వాత పద్మావతి పిలిగ్రిమ్ అమ్యూనిటీస్ కాంప్లెక్స్, తిరుపతికి వస్తున్నటువంటి భక్తుల కోసం పద్మావతి అమ్యూనిటీస్ కాంప్లెక్స్ 100 కోట్ల రూపాయలతో టీటీడీ స్వామివారి ఖజానా నుంచి భక్తులు సమర్పించిన కానుకలతో కట్టినటువంటి ఆ పద్మావతి నిలయాన్ని కలెక్టర్ కార్యాలయంగా తీసుకున్నారు. కలెక్టర్ కార్యాలయంగా దాని మీద కూడా నేను హైకోర్టుకు పోతే హైకోర్టు నాకు ఫేవర్ అయింది. సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టులో టీటీడీ వాళ్ళు మేము every month, government every month మేము 21 లక్షల రెంట్ కడతాము, ట్రాన్సిట్ అకామిడేషన్ మేము తొందరలోనే మార్చుకుని పోతామని చెప్పి 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా కట్టలేదండి. 5 సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా స్వామివారి ఖజానాకి జమ చేయలేదు. మూడోది, 2020 ఆగస్టులో శ్రీవారి ఖజానా నుంచి 5,000 కోట్ల రూపాయలు, 5,000 crores state bonds లో ఇన్వెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. దాన్ని కూడా భారతీయ జనతా పార్టీ మేము అడ్డుకున్న కారణంగా ఆ ప్రపోజల్ వెనక్కి తీసుకున్నారు. దాని తర్వాత ఎన్నికల సమయంలో తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కి 1% నిధులు టీటీడీ బడ్జెట్ నుంచి 1% అంటే దాదాపు మాది 5,000 crores అంటే 1% అంటే 50 crores allocate చేస్తే దాని మీద బీజేపీ విశ్వ హిందూ పరిషత్ మేము ధర్నా చేస్తా ఉన్న ఒక థ్రెట్ ఇస్తే 24 అవర్స్ లోపల ఆయన కరికాల వల్లవను ఒక జీవో ఇచ్చి దాన్ని విత్డ్రా చేసుకున్నాడు. మళ్ళా బోర్డులో టీటీ తిరుపతి శానిటేషన్ కి 100 కోట్లు అని చెప్పి మళ్ళా ఒక ప్రపోజల్ పెట్టారు. దాని మీద నేను హైకోర్టుకు పోతే స్టే వచ్చింది. నేను టీటీడీ తరఫున పోయిన కేసులు అన్నీ స్టే వచ్చాయి. అంటే మీరు తప్పు చేశారన్న కదా, న్యాయస్థానం అన్ని పరిశీలిస్తే కదా స్టే ఇస్తుంది.
అవును
అంటే ఎంత ఒక హిందూ వ్యతిరేక విధానాలతో. అదే నేను ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీకు ధైర్యము దమ్మునుంటే వక్ఫ్ బోర్డు ఆస్తుల నుంచి కానీ క్రిస్టియన్ మిషన్ ఆస్తుల నుంచి కానీ ఒక్క రూపాయి అయినా తీసుకుని వచ్చి ప్రభుత్వ కార్యక్రమాలు ఖర్చు పెట్టే ధైర్యం ఉందా మీకు? దీనిలో అర్థం కాలేదా? అంటే వెంకటేశ్వర స్వామి ఖజానాన్ని కొల్లగొట్టాలని చెప్పి ఒక ప్రయత్నం ఆ రోజు జరిగింది. మేమైతే నివ్వెరిపోయామండి. ఏ రోజు ఇలాంటి వార్త వింటామని మేము అనుకోలేదు. లడ్డులో, శ్రీవారి పవిత్రమైన లడ్డులో, లడ్డు ఎంత పవిత్రం అంటే కొండకొచ్చినటువంటి భక్తులు స్వామివారి దర్శనం కాకపోయినా ఆ లడ్డునే స్వామివారి ప్రతిమగా అనుకొని లడ్డుని తీసుకుంటారు.
అవును,
అంత పవిత్రమైన లడ్డుని వాడే ఇంగ్రీడియంట్స్ లో చెక్ చేయాల్సిన అవసరం లేదండి. తక్కువకు వస్తుంది కదా అని చెప్పి, తక్కువకు వస్తుంది అని చెప్పి కమిషన్ల కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేవలం కమిషన్లు దండుకోవడానికే ఆ కాంట్రాక్టర్ తో వీళ్ళు కుమ్ముకెయ్యి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి శ్రీవారి భక్తుడిగా నేను భావిస్తున్నా.
ఖచ్చితంగా చెక్ చేయాలి.
ఇది చాలా బాధతో మాట్లాడుతున్నాం. ఎందుకంటే చూడండి ఒకసారి ఎంత అక్కడ పనిచేసే విధానం కూడా ఎంత మడితో ఎంత పవిత్రంగా అక్కడ స్వామివారి ప్రసాదాలు చేస్తారు.
అవును
అలాంటి ప్రసాది తయారీ కేంద్రానికి ఒక నాసిరకమైన నెయ్యిని సరఫరా చేసి మళ్ళీ మొన్నటి నుంచి ఎగురుతున్నారు వీళ్ళు, నేను అక్కడ ప్రమాణం చేస్తాం ఇక్కడ ప్రమాణం చేస్తాను. ఏందండి ప్రమాణం చేసేది? మీరు చేసిన తప్పుకి లెంపలేసుకోకుండా ప్రమాణం చేస్తారు. చంద్రబాబు నాయుడు రండి, వాళ్ళ కొడుకు రండి, వాళ్ళ మనవని తీసుకోరండి. ఏంది మీరు పిలిస్తే వాళ్ళ పరిస్థితి దారుణ దాన ఎంత పిలిస్తే రావాలా? సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు, మీరు టీటీడీ అధ్యక్షులకు పనిచేశారు. మీ సమయంలో జరిగినటువంటి అన్యాయాన్ని ఏ రోజైనా సరే ఈ నెయ్యి క్వాలిటీ ఇంత తక్కువకు వస్తుంది, 300 చిల్లరకి ఎంతో, సారీ 430కి ఏమో కోట్ చేస్తారు, ఇంత తక్కువకు వస్తుంది, దీన్ని ఎట్లా సాధ్యమవుతుంది? సప్లైర్ ఒకరు స్వామివారి మీద భక్తి నమ్మకం విశ్వాసం ఉన్న కాంట్రాక్ట్ సప్లై చేస్తాడు అనుకోండి, కానీ దాని ఇంగ్రీడియంట్స్ మనం క్రాస్ చెక్ చేయాల్సిన అవసరం ఉంది కదా.
ఖచ్చితంగా.
ఎందుకు మీరు ఇంత నెగ్లెక్ట్ పొందారు? మీ నెగ్లిజెన్స్ కారణంగా ఈరోజు కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా, గాయపడే విధంగా మీ వ్యవహారం ఉంది. బ్రిటిష్ హయాంలో కూడా ఇలాంటి అన్యాయం జరగలేదండి. బ్రిటిష్ హయాంలో కూడా ఇలాంటి అన్యాయం జరగలేదు తిరుమలకి. అంటే బ్రిటిష్ వారి కన్నా దారుణంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ వ్యవహరించిందని చెప్పి మీ ద్వారా శ్రీవారి భక్తులకు తెలియజేస్తూ, దీని మీద మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా రాబో రోజులు పూర్తి స్థాయిలో, ఇప్పుడు మా మిత్రుడు మాట్లాడతాడు, వైసీపీ నాయకుడు మాట్లాడతాడు, ఇదంతా అసత్యాలు ఆరోపణలని. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము ఎవరి మీద కక్ష సాధింపు ధోరణితో మేము పనిచేయట్లే, ఎవరి మీద కక్ష సాధింపు ధోరణితో పనిచేయట్లే, మేము తప్పు ఎవరు చేస్తారో వాళ్ళకి శిక్ష పడాలని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇది తిరుమల మన క్షేత్రం అండి. తిరుమల ప్రపంచ ఆధ్యాత్మిక రాజధాని, హిందువులకు అత్యంత పవిత్రమైన స్థలం.
అవును అవును
మిగతా వారికి మక్కా అది వాటికని అంటారు కదా, మాకు హిందువులకు మనకు తిరుమల క్షేత్రం అంత పవిత్రమైన క్షేత్రం.
అవును
ఈ క్షేత్రంలో ఇలాంటి అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకుండే ప్రసక్తే లేదు. తప్పు చేసిన వాళ్ళు ఇప్పటికైనా సరే తప్పు జరిగిందని అడ్మిట్ అవ్వండి, అంతేగాని ఛాలెంజ్లు వచ్చి ప్రమాణాలు చేయండి, అది చేయండి ఇది చేయండి అని ఎగిరితే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. శ్రీవారి భక్తులు ఇప్పటికే మీకు బుద్ధి చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోపంతో పాటు స్వామివారి కోపం కూడా వీరి మీద పడింది. అందుకని 150 స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయారు. స్వామివారి ఆగ్రహం వారి మీద, అనుగ్రహం ఎన్డీఏ మీద ఉందని చెప్పి మేము భావిస్తున్నాం.
సో ఏదైతేనే తప్పు జరిగిపోయింది, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి, సో దానికి పరిహారం ఏంటి, నష్టపరిహారం ఏంటి భానుప్రకాష్ రెడ్డి గారు?
నష్టపరిహారం తప్పు చేసిన వాడు ఖచ్చితంగా శిక్ష పడాలి. ఏ విధమైన శిక్ష అనేది న్యాయస్థానాన్ని నిర్ణయం చేసుకుంటాయి. కానీ భక్తుల మనోభావాలు దెబ్బతింది కదండి. కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తున్నట్టు సాంప్రదాయం తిరుమలలో కొన్ని వేల సంవత్సరాల నుంచి వచ్చిన సాంప్రదాయం ఈరోజు మట్టి గరిపేస్తారు కదా. ఎంత సంప్రోక్షణ చేయాలి, ఏం సంప్రోక్షణ చేయాలి? ఇప్పుడు మఠాధిపతులు పీఠాధిపతులతో మాట్లాడి జరిగినటువంటి ఈ ఘోర అపచారానికి ఏ విధంగా అక్కడ శాంతి హోమాలు చేయాలా, ఏం చేయాలి? స్వామివారికి జరిగిన మామూలుగా ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరము స్వామివారికి ఏదైనా పూజా కైంకర్యాల్లో ఎక్కడన్నా తప్పు జరిగితే పూజలు నిర్వహించే సాంప్రదాయం ఉందండి. అట్లా ఇంత మహా అపచారం జరిగింది కాబట్టి దీనికి ఏదైనా విరుగుడు ఏదైనా చేయాలి. తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాలండి. తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి. ఇది ఉద్దేశపూర్వకంగా చేశారా లేకపోతే యాక్సిడెంటల్ గా జరిగిందా అనేది కాదు. ఖచ్చితంగా తప్పు జరిగింది. కమిషన్ల కోసం డబ్బుల కోసం కకృతిపడి తప్పు చేశారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టీటీడీ చరిత్రలో ఇప్పటి వరకు ఏ చైర్మన్ కూడా కమిషన్లు తీసుకోలేదండి. ఏ చైర్మన్ కూడా. వైసీపీ ప్రభుత్వంలో కరుణాకర్ రెడ్డి గారు కమిషన్ తీసుకున్నారని విజిలెన్స్ రిపోర్ట్ లో కూడా తేలింది, మన state vigilance and enforcement report లో. ఏందండి ఇంత దౌర్భాగ్యం? అలాంటి వాళ్ళని తీసుకొని టీటీడీ చైర్మన్ గా నియమిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఎంత అన్యాయం చెప్పండి. హిందువుల మనోభావాలు గాయపడలేదా?
సో ఎక్కడైనా వ్యాపారం చేయొచ్చు, కానీ దేవుడి దగ్గర వ్యాపారం అంటే అది నిజంగా దుర్మార్గం, దురదృష్టం.
ఇదే మీ ఇది వ్యాపారం కోసమే, కమిషన్ కోసం కకృతి పడి ఇది జరిగింది. 100% కమిషన్ల కోసం కకృతి పడి జరిగింది. అంతేకాకుండా లాస్ట్ ఎలక్షన్ ఇయర్ లో టీటీడీ ఇంజనీరింగ్ వర్క్స్ కి టీటీడీ నుంచి టీటీడీ హిస్టరీలో ఇప్పటి వరకు ఎప్పుడు లేదండి, 1800 కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ వర్క్స్ కి కేటాయించారు. స్వామివారి డబ్బు అంటే అంత ఇదే మీకు? శ్రీవారి నిధులు అట్లా దారి మళ్లించి కమిషన్ల కోసం మీరు అంటే దాంట్లో దాదాపు 200 కోట్లు ఏదో కమిషన్లు వచ్చాయని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. అంటే కమిషన్ల కోసమే పనిచేస్తారండి చెప్పండి. గత ప్రభుత్వం మొత్తం land wine, sand అన్ని స్కాములు. ఇప్పుడు దేవుడిని కూడా దేవుడు వచ్చినట్టు నెయ్యిలో కూడా మిగతా వర్కుల్లో కూడా కమిషన్ తిన్నారంటే ఇది దారుణమైన విషయం. ఖచ్చితంగా ఇది చాలా సీరియస్ ఇష్యూ అండి. నాకైతే నిన్నటి నుంచి కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి, ఏం జరుగుతోంది తిరుమలలో, ఏం జరిగింది తిరుమలలో, ఏం చేయబోతున్నారు మీరు అని చెప్పి. ఖచ్చితంగా దీన్ని తప్పు చేసిన వాళ్ళు మేమైతే వదిలి ప్రసక్తే లేదు.
రైట్
రాబో రోజుల్లో లోతుగా దీని మీద ఇంకా విచారణ జరిపించి తప్పు చేసిన వారిని శ్రీవారి భక్తుల ముందు, చట్టం ముందు నిలబెట్టబోతున్నాం.
రైట్. మంతటి ఆనం వెంకటరమణ.